రమణ మహర్షి ఉపదేశసారంలో ఇరవై రెండో శ్లోకం ఏకాత్మతత్వం గురించి చదువుతున్నప్పుడు ఉనికి సర్వాంతర్యామి అయి ఎరుగుటయే అన్న విషయాన్ని చదివి, ఉనికంటే ఉన్నది సర్వం సర్వాంతర్యామి అయి ఉంది, అంతటా అన్నిటిగా ప్రకాశిస్తోంది, దేహేంద్రియ మనోబుద్ధులన్నిటిలోనూ ప్రకాశిస్తోంది ఉనికి సర్వాంతర్యామి అని ఎరుగుటయే తెలుసుకుంటే చాలు, ఇంకా అన్ని విషయాలు అన్న విషయాన్ని చదివిన వెంటనే ఆ నెల పద్దెనిమిదో తారీఖున గురువు గారి సన్నిధిలో జరిగిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకున్నాను. ఆ రోజు అప్పారావు గారు గురువు గారి దర్శనానికై వచ్చి వారి దగ్గర కూర్చొని ఉన్నారు. అప్పుడు మాతాజీ ఎవరు స్వామి ఆయన అని గురువు గారితో అంటే, గురువు గారు సమాధానంగా ఆయన సర్వాంతర్యామి అన్నారు. దానికి అతను మీరే స్వామి సర్వాంతర్యామి అన్నారు ఆయన. తర్వాత గురువుగారు నా వైపు చూస్తూ ఈయన కూడా అలాంటి వారే అన్నారు. ఇక్కడ గురువు గారు కొన్ని విషయాలను స్పష్టం చేశారు. గురువుగారు అంతటా సర్వాంతర్యామిని దర్శిస్తున్నారన్న విషయం మనకి ఇక్కడ స్పష్టమైంది. ఎవరిని చూసినా సర్వాంతర్యామే, అంతర్యామిని చూస్తున్నారన్నమాట ఆయన.
ఉమ్.
ఇంతకు ముందు గురువు గారు ఏకత్వ మహత్వం అని ఇచ్చినటువంటి సందేశ ప్రకారం అంతటా ఉన్నది ఏకాత్మతత్వమే అన్న సత్యాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. శ్లోకంలోని వివరణ ప్రకారం విగ్రహంలాగా ఉన్న జడమైన శరీరాలను కాకుండా ఏకాత్మ తత్వాన్ని ప్రదర్శిస్తూ అక్కడ వ్యక్తుల పేర్లు చెప్పకుండా సర్వాంతర్యామి అని సంబోధించడం జరిగిందనమాట.
ఉమ్.
అన్ని శరీరాలలోనూ ఉన్నది ఏకతత్వమే కదా.
అవును.
అందుచేత దేహేంద్రియ శరీరాలని కాకుండా జడమై ఉన్న శరీరాన్ని మనం ఏది మనం జడ జడమై ఉన్న శరీరం యొక్క అడ్రస్ చెప్తాం. మీరెవరు అంటే వాణి అంటాం, ఆయన అప్పారావు గారు. కానీ ఇక్కడ స్వామి ఏం చెప్తారనమాట, ఈ జడమైన శరీరం యొక్క తత్వాన్ని ఇక్కడ వ్యక్తుల పేర్లు చెప్పకుండా అందరిలో ఉన్న సర్వాంతర్యామి ఆయన, ఆ దేహం కాదు సర్వాంతర్యామి. ఈ స్వామి అన్నది దేహం కాదు సర్వాంతర్యామి. ఇది ఇది సర్వాంతర్యామి, ఇది సర్వాంతర్యామి అంటే అన్నిటిలో అంతటా ఉన్నటువంటి ఆ సర్వాంతర్యామిని వ్యక్తుల పేర్లు కాకుండా సర్వాంతర్యామి అని సంబోధించడం జరిగిందనమాట. రమణ మహర్షిపై రమణ మహర్షి పై శ్లోకంలో ఏకం సత్ అనే పదం ఉపయోగించారు.
ఆ శ్లోకంలో ఉంది కదా, విగ్రహేంద్రియ ప్రాణధీతమః నాహం ఏకసత్ తత్ జడం అసత్. అవన్నీ అసత్తులే. నాహం నేను అది కాదు. కాబట్టి గురువు గారు శ్లోకంలో ఏకం సత్ అనే పదం ఇక్కడ ఉపయోగించారనమాట. గురువు గారు స్వానుభూతిలో ఏకత్వం మహత్వం అని చెప్పడం జరిగింది. ఒక రోజు గురువు గారు ధ్యాన మందిరం చుట్టూ నడిచి వచ్చి కృష్ణ మందిరంలో కుర్చీలో కూర్చుంటూ, ఈ కళేబరాన్ని మోయలేక చస్తున్నామండి అన్నారు. అది ఎంత మోయలేనంత బరువైనా సరే చావాలని ఎవరు అనుకోరు. ఎవరనుకుంటే ఎలాగోలాగా ఈడ్ చేసుకోవాలి. ఇక్కడ దాన్ని ఈడ్ చేసుకున్నా సరే దాన్ని అలంకారాన్ని చేసేసుకుని దాన్ని సౌభాగ్యాలు సౌందర్యాలు ప్రదర్శించాలి. ఎవరికి ప్రదర్శిస్తాము ఏమిటో నాకు అర్థం. కూర్చొని అబ్బా ఈ కళేబరాన్ని మోయలేక చస్తున్నామండి అన్నారు. దీని ద్వారా జ్ఞానికి శరీరం భారంగా తోస్తుంది. శరీరం ఎప్పుడు వదిలించుకుందామా అని చూస్తూ ఉంటారు అన్న శాస్త్రవాక్యం రుజువు చేశారు గురుదేవులు. ఒకరోజు గురువుగారు ధ్యాన మందిరం చుట్టూ తిరిగి కృష్ణ మందిరానికి వచ్చిన వెంటనే కళామాత గురువుగారిని ఎన్నిసార్లు తిరిగారేమిటి స్వామి అని అడిగారు. సమాధానంగా అప్పారావు గారు ఆగకుండా తొమ్మిది రౌండ్లు తిరిగారని చెప్పగా కళామాత గురువుగారి దగ్గరికి వచ్చి, ఆగకుండా తొమ్మిది రౌండ్లు తిరిగారా స్వామీజీ, మీ కాడు నొప్పులు వేయలేదా అని అడిగారు. సమాధానంగా గురువు గారు, కాళ్ళ నొప్పులా అవి ఎక్కడున్నాయి అన్నారు. ఆయన నేను తిరిగానని అనుకుంటే కదా.
అది
దీని ద్వారా గురువు గారు ప్రపంచంతో పాటు తమ శరీరాన్ని కూడా తనకు వేరుగా చూస్తున్నారు.
చూస్తున్నారు.
స్వయంగా పరబ్రహ్మముగానే ఉన్నారు. అంతటా బ్రహ్మమే దర్శించు వారికి కాళ్లున్నాయా అని, వానికి కలిగే నొప్పులు ప్రత్యేకంగా గోచరిస్తాయా అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు స్వామి. ఇటువంటి అద్భుత సన్నివేశాల్లో ఎన్నో గురువుగారి సమక్షంలో జరిగేవి. వీటి ద్వారా గురువుగారి యొక్క జ్ఞాన జ్ఞానాజ్ఞానాలకు అతీతమైన ఉత్కృష్ట యోగ స్థితి మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఫిబ్రవరి పదో తారీఖు సాయంత్రం గురువుగారి దగ్గర కూర్చొని ఉన్నాను. అప్పుడు సమయం ఐదు గంటల యాభై నిమిషాలు అయ్యింది. నేను గురువుగారితో పన్నెండవ తేదీ యోగి రామయ్య గారి ఆరాధన స్వామి అన్నాను. గురువుగారు కాదు అన్నట్లు, నేను ఎందుకలా అన్నారా అని ఆలోచిస్తున్నాను. ఆరు గంటలకి పూజ ప్రారంభించారు. అప్పుడే నాకు తోచింది, గురువు గారు యోగి రామ రామయ్య గారిని ఒక శారీరక రూపంగా కాక ఇప్పుడు ఇక్కడే ఉన్న సర్వాంతర్యామిగా చావు పుట్టుకలకు అతీతమైన ఏకైక దృష్టితో చూస్తున్నారని. ఈ విధంగా చూసినప్పుడు ఆరాధన అనేది ఊరికే పేరుకు మాత్రమే. యోగి రామయ్య గారు అన్నాయన నిర్యాణం అయిపోయిన రోజుని ఆరాధన చేస్తాం కదా.
అదే
యోగి రామయ్య గారి ఆరాధన అండి అంటే కాదు అన్నారు.
దేహానికి ఆరాధన.
నీ ఐడెంటిటీ కరెక్ట్ కాదు అన్నారు స్వామి, నువ్వు అనుకున్నది కరెక్ట్ కాదు అన్నారు.
ఉమ్.
ఏమిటి అలా అన్నారు? మరి రామయ్య గారు ఆరాధనే కదా నీ వీళ్ళు అనుకున్నారు. కానీ తర్వాత అర్థమైంది ఎందుకు అలా అన్నారు అంటేను. ఆరు గంటలకు పూజ ప్రారంభించాము. అప్పుడే నాకు తోచింది, గురువు గారు యోగి రామయ్య గారిని ఒక శరీరంగా కాకుండా ఇప్పుడు ఇక్కడే ఉన్న సర్వాంతర్యామిగా చావు పుట్టుక లేని వారిగా చూస్తున్నారని.
ఉమ్.
ఈ విధంగా చూసినప్పుడు ఆరాధన అనేది పేరుకి మాత్రమే, వాస్తవ స్థితి దృష్టిలో అది నిజం కాదని పూజ అయిన తర్వాత ఆహారం తీసుకుని గురువు గారికి నమస్కరించి వస్తూ ఉండగా గురువు గారు నన్ను వెనక్కి పిలిచి ఇలా ఉపదేశించారు. ఇదిగో భగవాన్ చెప్పింది ఏకం, ఏకత్వమే అని చెప్పారు. దీని ద్వారా ముందు నాకు తోచిన విషయాలన్నీ మరింత స్పష్టం చేశారు గురుదేవులు. ఈ విధంగా గురువు గారు అద్వితీయ పరతత్వమైన ఆత్మస్వరూపాన్ని ఎడతెరిపి లేకుండా అవలేకిస్తూ పరమోత్తమ శుద్ధ మౌనాన్ని ఆశ్రయించి మాకు తరుణోపాయాన్ని మార్గాన్ని చూపించి నడిపిస్తున్నారు. ఈ విధంగా నన్ను కరుణించిన ప్రత్యక్ష దైవ సమానులైనటువంటి గురుదేవులకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను. ఓం శ్రీ గురు చరణార్పణమస్తు అంటూ తన సద్గురు సన్నిధానంలో ఆయన ప్రజ్ఞా ప్రజ్ఞా ప్రజ్ఞారణ్య మహారాజ్ గారు, ఆయన ఈ గురువు గారి ఈ చైతన్య గారు గురువు గారు అనమాట. అట్టి అంచేత ప్రతి క్షణము ఆయన ఏ పరతత్వంలో తన స్వరూపంలో ఉన్నారో దానిని అనేక సందర్భంలాగా సందర్భాల్లో ఆయన ప్రకటించినా మన బుద్ధిలో శుద్ధత లేకపోవడం వల్ల ఎవరికి తోచినట్లు వాళ్ళు స్వీకరిస్తారు. కానీ ఎప్పుడైతే ఆయన ప్రతి కదలికని అనుసరించి నా కదలికల్లో ఆయన కదలికల్లో ఉన్న భేదాలేమిటో గుర్తించి తన లోపాల్ని తాను సరిదిద్దుకుంటాడో అప్పుడు తెలుస్తుంది.
స్వామి యొక్క నిజతత్వం. అలా తెలిసినప్పుడే మన ఏకత్వాన్ని మనం అనుభవించగలుగుతాం. అటువంటి ఏకత్వాన్ని అనుభవించాలంటే అనుభవించిన వారిని విశ్వసించి ఎట్లా నడుచుకుంటున్నారో అట్లాగును చూసి విని చదివి మన్ని మనం తీర్చిదిద్దుకోవాలి. అలా తీర్చిదిద్దుకోవడానికి ఉపయోగపడే గ్రంథంగా ఆయన తన గురువుతో కలిసి కలిసి ప్రజ్ఞాబంధము నా గురుదేవులతో, నా గురుదేవులతో నేను పెట్టుకున్న సంబంధం, ఆ సంబంధం వల్ల సత్యజ్ఞానానందాన్ని ఆయన పొందగలిగాడు.
హ్మ్.
ఆ!
ఆ!
అలాగే మన దేవుల యొక్క బోధలతో మనం నిరంతరం సంబంధం పెట్టుకుని తదనుగుణంగా మన లోపాలు మనం తెలుసుకుని తీర్చిదిద్దుకోవాలి. తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి.
హ్మ్.
ఆ!
అంత ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పుస్తకాన్ని మనం ఆయన ఒక సాధకుడు గురువును ఆశ్రయించి పొందినటువంటి దివ్యత్వాన్ని మనకు ప్రత్యక్షంగా కళ్ళ ఎదురుకుండా చూపించారు. ఈ స్వామిని యోగి ప్రోటోప్లాజం స్వామీజీ అంటారట, ప్రజ్ఞారణ్య మహారాజు గారిని.
ఆ!
హ్మ్.
ఆయన శిష్యుడు బ్రహ్మ విద్యా చైతన్య యోగిరామ తపోవనము. అక్కడి నుంచి మనకి ఈ పుస్తకం అందిందమ్మా. ఒక శుద్ధమైన అంతఃకరణ కలిగినటువంటి సత్యస్వరూపాన్ని తెలుసుకోవాలనే తీవ్రమైన ముముక్షుత్వము కలిగినటువంటి ఒక శుద్ధుడికి భగవంతుడు తానే గురు రూపంలో వచ్చి మన కదలికలు, మన ఆ సాధకునిలో ఉన్న ప్రతి లోపాన్ని గుర్తించి దాన్ని ఎలాగ తొలగించుకోవాలో నేర్పిస్తాడు.
హ్మ్.
ఆయన్ని విశ్వసించి ఎవడైతే నేర్చుకుంటాడో వాడు తరిస్తాడు అని చెప్పడానికి ఈ గురు శిష్యులిద్దరూ కూడా మనకి గొప్ప నిదర్శనంగా ఉన్నారు. ఇటువంటి మంచి పుస్తకాన్ని మనకు అందజేసిన లావణ్యరావు గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.